ఇన్సిడెంట్ చెప్పి
చెన్నైలో ఏమేమి పెట్టాను అడుగు.
చెన్నైలోనా ఒక రెస్టారెంట్లో ఉన్న మెనూ అంతా పెట్టింది.
సార్.
పొన్నుస్వామి అని ఒక రెస్టారెంట్కి తీసుకెళ్ళింది.
ఓ, ఆ ఇన్సిడెంట్ చెప్పింది దేవా సార్తోనా? ఉన్నాయన్నీ తీసుకురండి
బాబు ఇక్కడ కూర్చొని
I went to the restaurant.
సార్.
ఒక రెస్టారెంట్లో ఎంతమంది వెయిటర్లు ఉంటారు? ఒక 10, 8, 10 మంది ఉంటారు. బిజీ రెస్టారెంట్. పొన్నుస్వామి తెలుసు కదా మీకు, చెన్నైలో పొన్నుస్వామి.
అవునవును అవును, రాయపేట. యా,
పిచ్చాకలుగా ఉన్నాం. డబ్బింగ్ గిబ్బింగ్ అయిపోయింది. ఆ ముందు రోజు అట్లా ఎక్కువ లేట్గా హ్యాంగ్అవుట్ చేసి పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కూడా లేదు.
అర్థమైంది అర్థమైంది సార్, అర్థమైంది
చాకలుగా ఉంది, పోయి తినేతారా అంటే ఓకే, ఒక బిర్యానీ బదులు 2 బిర్యానీలు ఆర్డర్ చేస్తాం, ఇంకో ఎక్స్ట్రా కర్రీ ఆర్డర్ చేస్తాం కదా మామూలుగా మన మ్యాక్సిమం కెపాసిటీ.
అనుకుంటాం. అవును అవును అవును.
ఇక్కడ కూర్చుంది, ఇలా ఉంది టేబుల్, ఇది మా టేబుల్, ఆ 4 4 టేబుల్స్ అన్నీ ఒక నాకు తెలిసి ఒక 20 టేబుల్స్ ఉంటాయి. 10 మంది waiters busy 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 తిరుగుతారు. 10 మందికి ఈ 2 వెయిటర్, అన్నా తలకాయ బిర్యానీ, అన్నా ఈ బిర్యానీ, ఆ బిర్యానీ.
No, he got the menu. Menu తెచ్చాడు.
ఆ మెనూ కూడా నాన్ వెజ్ వెరైటీస్ ఎలా ఉన్నాయంటే
మెనూ వద్దు నాకు.